ఈరోజు మనము దానియేలు అనబడే ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. దానియేలు ఒక సత్యవంతుడు, విశ్వాసి మరియు దేవునికి అంకితమైన వ్యక్తి. ఆయన జీవితం ధైర్యం, ప్రార్థన, విశ్వాసం మరియు దేవుని నమ్మకంపై ఆధారపడిన ఒక గొప్ప వ్యక్తి దానియేలు. బబులోను అనే దేశంలో రాజు నెబుకద్నెజరు యూదా దేశాన్ని గెలిచి అక్కడ నుండి కొన్ని తెలివైన యువకుల్ని బబులోనుకు తీసుకొచ్చాడు. వారిలో దానియేలు, షద్రాకు, మేషేక్, అబేద్నెగో అనే నలుగురు ఉన్నారు. రాజు ఇచ్చిన మాంసం, ద్రాక్షరసం తినక దానియేలు తాను దేవుని ఆజ్ఞల ప్రకారం ఉండాలని కోరాడు. దాంతో అతను కూరగాయలు, నీటిని మాత్రమే తిని ఇంకా ఆరోగ్యంగా కనిపించాడు. రాజు ఒకరోజు ఓ అర్థంకాని కల చూశాడు. దానియేలు ప్రార్థన చేసి దేవుని సహాయంతో ఆ కలను వివరించాడు. రాజు దానియేలు జ్ఞానాన్ని చూసి ఆశ్చర్యపోయి అతన్ని ఉన్నత స్థానంలో పెట్టాడు. దానియేలు నిత్యం దేవుని ప్రార్థించేవాడు. రాజు దానియేలును ఘనపరచుచూ ఉంటే దానియేలును ద్వేషించే కొందరు అధికారులు రాజును మోసం చేసి ముప్పై రోజులు ఎవరూ రాజుని కాకుండా ఇతర దేవునికి ప్రార్థించకూడదని ఆజ్ఞ తీసుకున్నారు. ఆ ఆజ్ఞ ఉన్నా కూడా దానియేలు మూడుసార్లు తన గది తెరిచి యెరూషలేము వైపు చూసి ప్రార్థించేవాడు. దానియేలు ప్రార్థన చేస్తుంటే దానియేలును ద్వేషించేవారు రాజుకు సమాచారం ఇచ్చారు. దానియేలు ఈ ఆజ్ఞను అతిక్రమించాడని రాజుకు చెప్పారు. రాజు వారి మాటలకు వ్యతిరేకంగా చెప్పలేక అతన్ని సింహాల గుహలో వేయించాడు. సింహముల గుహలో ఆ రాత్రి దేవుడు తన దూతను పంపి సింహాల నోళ్లను మూసేశాడు. దానియేలు ఒక్క దెబ్బకూడా తగలకుండా బయటపడ్డాడు. రాజు దానియేలు విశ్వాసం చూసి అందరికీ దానియేలు దేవుడే నిజమైన దేవుడు అని ప్రకటించాడు. దానియేలు చివరివరకు దేవునిమీద తన విశ్వాసాన్ని నిలబెట్టుకున్నాడు. చూశారు కదా, విశ్వాసం కలిగి ఉంటే ఎంతటి శ్రమలోనుండైనా దేవుడు కాపాడతాడు. దానియేలు కాపాడిన దేవుడు మనము విశ్వాసాన్ని కలిగి ఉంటే మనల్ని కూడా కాపాడతాడు. ఈ కథలో నుండి నీతి ఏమిటి అంటే, విశ్వాసంగా ఉంటే దేవుడే మనలను రక్షిస్తాడు.